ఆ, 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 గదే గదే గమ్ముల బొక్కే గమ్ముల బొక్కే. ఆ, ఆ. ఇదేంది మూలుగు వస్తలేదు? ఆ? అసలు మూల బొక్కనే లేదు. వస్తాయి నైనతారా కిరా,
ఏందయ్యా పొద్దున్నే నీ పంచాయతీ?
ఏం చేస్తున్నావే నువ్వు?
నెత్తిన పేర్లు చూసుకుంటున్నా.
నాకు కూడా చదువుతురా?
వస్తున్నా. అయ్యా మంచి అల్పం చూడు,
అల్పము నాది కాదే నీది. గుండె పేలు చూసారే ఎవరన్నా? గుడ్డేలు మొక్కదానా?
మంచి మర్యాద మాట్లాడు, లేకపోతే గుండు రెండు పచ్చాలు అవుతుంది.
మంచి మర్యాద గురించి మీరే మాట్లాడాలి. ఏనాడైనా మీ ఇంటికి వస్తే ముల బొక్కలు పెట్టినాడే మీ అయ్యా? మీ దొడ్ల కాసిన మునక్కాయలు తెచ్చి మునక్కాయ చారు పెడతాడు. ఏంది మామ అంటే మునక్కాయ అల్లుడు జుర్రు జుర్రు అంటాడు.
మునకాయలు నీ బొక్కలకు మంచిదని పెట్టినేవు పట్టు.
ఆ, గదే మునక్కాయలు మీ అయ్య పెడతావంటే మునక్కాయలు పెడతావా మా అయ్యకు? మునపక్కలు తెప్పించుకొని మటన్ తీసుకురా అంటావు. కూసిన కాంచి లేవకుండా కిల్ల కూర తింటాడు, నిండా తిన్నాక ఇంత బోటుంటే బాగుండు అల్లుడు అంటాడు.
మా నాయన లేక లేక గింత బోటి అడిగితే తెచ్చిపెట్టపోతే నువ్వేం మంచివయ్యా.
తాత కొంచెం బోటెడితే తెచ్చిపెట్టలేదా? ఏం మనిషివి నాయనా నువ్వు, ఛీ!
నాదే తప్ప.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.